తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కేంద్రంలో చోటు చేసుకున్న సంఘటన ముందుగా ప్రకటించినట్లుగా దళితులంతా కోరుకొండ ప్రధాన రోడ్డుపైకి చేరుకున్నారు. గత 27 రోజుల క్రితం గాడాల గ్రామంలో దళిత యువకుడిపై జరిగిన దాడి కేసులో నిందితుడిని అరెస్ట్ చేయాలని దళితులు నిరసన ర్యాలీ చేశారు. ముఖ్య అతిథిగా మాజీ పార్లమెంట్ సభ్యుడు జీవీ హర్షకుమార్ ర్యాలీలో పాల్గొన్నారు. రాజానగరం నియోజకవర్గ దళిత నాయకులు, యువకులు ర్యాలీ అనంతరం నార్త్ జోన్ డీఎస్పీకి వినతి పత్రం అందజేశారు.
గాడాల కోరుకొండ సిఐ గారిని అడుగుతున్నాను, కోరుకొండ సబ్ ఇన్స్పెక్టర్ గారిని అడుగుతున్నాను, ఇదే వ్యవహారం దళితులు చేస్తే మీరేం చేస్తారు? ఇదే వ్యవహారం దళితులు చేస్తే మీరేం చేస్తారు? వాళ్ళ ఇంట్లో అమ్మని, నాన్నని, వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా, ఒక్క పథకాన్ని కూడా మరి ఈ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు దేన్ని కూడా పునరుద్ధరించారు. దీన్ని బట్టి చూస్తా ఉంటుంటే ఈ దళితుల మీద ఈ పార్టీలకి ఎంత ప్రేమ ఉందో మనకి తెలుస్తా ఉంది. ఇక్కడ పాములు శ్రీనుని స్తంభానికి వేసి కొడితే, స్తంభానికి కట్టి గట్టిగా కొడితే దీన్ని ఖండించడానికి ఒక్క ఎమ్మెల్యే రాడు, ఒక అధికార ఎమ్మెల్యే రాడు, ఒక ప్రతిపక్ష నాయకుడు రాడు. కానీ కందుకూరులో తిరుమల శెట్టి లక్ష్మీనారాయణ అన్నవాడు హత్య జరిగితే ఈ యొక్క కమ్మ సామాజిక వర్గం అధికార బలంతో ఆ కాపుల్ని కారు మీద కారుతో తొక్కించి చంపేస్తే హోమ్ మినిస్టర్ పరిగెత్తుకుని వెళ్ళింది. ఎవరు వెళ్ళారు? హోమ్ మినిస్టర్ పట్టుకెళ్ళింది.
దళిత మంత్రి.
ప్రతి ఎమ్మెల్యే వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట.